ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలు. మరి యూట్యూబ్ ద్వారా దేవుడు తెలియపరచబోతున్న సమాచారం ఏంటంటే, Calvary mahima ministries మరి మీటింగ్స్, సువార్త స్వస్థత ఈ సభల్లో మీరందరూ కూడా పాల్గొనాలని, దైవాశీర్వాదాలు పొందాలని మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి సరిగ్గా సంవత్సరం తర్వాత మళ్ళీ అయ్యే డేట్లో ఈ మీటింగ్స్ ప్రారంభించబడ్డాయి. దేవుని చిత్తంలో మరి సంఘ బిడ్డలు మంచి సపోర్టింగ్ మరిచ్చి ప్రోత్సాహం ఇచ్చి జరిగిస్తున్న ఈ సభలో అనేకమైన వాతావరణాలు అనుకూలత లేకపోయినా కూడా దేవుడు ఆశీర్వాదకరంగా ఏది కూడా కొరత లేకుండా ఈ సభలను ప్రేమించి ఆశీర్వదించి మరి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. సరిగ్గా రేపు ఉదయం పదకొండు గంటలకు కూడిక ప్రారంభించబడుతుంది. ఏ కొరత లేదు మీకు, టిఫిన్ విషయంలో కానీ, భోజన విషయంలో కానీ, మరి ఉండే విషయాల్లో కూడా ఏ ఎటువంటి ఆటంకాలు లేవు కనుక మీరందరూ కూడా సిద్ధపడండి. దేవుడి సన్నిధిలో మేలు పొందటానికి, దేవుని సన్నిధిలో దావీదు అంటాడు, ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం అన్నాడు కనుక మీరు ప్రభు సన్నిధిలో ఆశీర్వాదాలు పొందాలని, మేలులు పొందాలని, ఈ మూడు దినాలు దేవుడు మీతో మాట్లాడాలని నిశ్చయించాడు గనక నమ్మి విశ్వసించి రండి. గొప్ప ఆశీర్వాదాలు మీరు పొందాలని హృదయపూర్వకంగా కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. సరిగ్గా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులు మరి ఉదయకాల సమయం నుంచి ప్రారంభించబడతాయి. ఉదయం పదకొండు గంటల నుండి రెండు గంటలకు కూడిక ముగించబడుతుంది. సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిదిన్నరకు ముగించబడుతుంది. కనుక మరి అనేకులకు చెప్పండి, మరి అనేకులను తీసుకొని రండి. దైవాశీర్వాదాలు, మేలులు, గొప్ప స్వస్థతలు పొందాలని కోరుకుంటా ఉన్నాను. మరి రేపు మధ్యాహ్నం ప్రార్థన అయిన తర్వాత మరి ఎవరైనా మాట్లాడాలి అనుకున్న వాళ్ళతో మాట్లాడటానికి కూడా అవకాశాన్ని మరి కలిగిద్దాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక.